నమస్తే, welcome to Rudra TV. Karur తొక్కిసలాట ఘటనలో ప్రాణాలు కోల్పోయిన 41 మంది కుటుంబాలను విజయ్ చెన్నైకు పిలిపించుకుని ఓదార్చారు. ఈ రిసార్ట్లో ప్రతి కుటుంబం వద్దకు వ్యక్తిగతంగా వెళ్లి మాట్లాడారు, ఓదార్చారు, వారి కష్టాలను విన్నారు. వారి సమస్యలను రాతపూర్వకంగా తెలుసుకొని తాను ఏ విధంగా మీ కుటుంబానికి అండగా ఉండగలను అని అడిగారు. వారు చెప్పిన సమస్యలన్నింటినీ నోట్ చేసుకున్నారు. ఇల్లు, చదువులు, అనారోగ్యం ఇలాంటి ఏ విషయమైనా ఇక తనదే బాధ్యత అని హామీ ఇచ్చారు. తమతో మాట్లాడుతున్నప్పుడు విజయ్ కన్నీరు పెట్టుకున్నారని బాధిత కుటుంబాలు తర్వాత మీడియాకు చెప్పాయి. ఘటన జరిగిన నెల తర్వాత ఈయన బాధితుల్ని కలవగలిగారు. తొక్కిసలాట జరిగినప్పుడు పారిపోయారని ప్రచారం జరగడంతో విజయ్ ఇబ్బంది పడ్డారు. తర్వాత బాధితుల్ని పరామర్శించలేకపోయారు. కరూర్కు మళ్లీ వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయోనని ఆయన వెనకడుగు వేశారు. అలాగని బాధితుల్ని పరామర్శించకపోతే ఆ మచ్చ అలాగే ఉండిపోతుంది. మళ్లీ ప్రజల్లోకి వెళ్లే ముందు ఆ బాధిత కుటుంబాలను పరామర్శించాల్సిన అవసరం ఏర్పడింది. దీంతో చెన్నైకు పిలిపించుకొని విజయ్ తన పని పూర్తి చేశారు. బాధిత కుటుంబాల అభిమానాన్ని పొందారు. కరూర్ ఘటన కారణంగా విజయ్ ప్రచార ప్రణాళికలన్నీ ఆగిపోయాయి. ప్రభుత్వ వైఫల్యాలపైన ప్రశ్నించడం మానేశారు. కార్యకలాపాల నిలిపివేత పార్టీ లోపల కమ్యూనికేషన్ గ్యాప్ ను సృష్టించింది. విజయ్ గతంలో వర్చువల్ వారియర్స్ అని పిలిచిన సోషల్ మీడియా మద్దతుదారులు పార్టీ పనితీరు, రెండవ స్థాయి నాయకత్వంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తిరుచి, పెరంబలూరు, నాగపట్టణం, తిరువారూరు జిల్లాల్లో పర్యటించారు. రోడ్ షోలు నిర్వహించారు. కరూర్ ఘటన తర్వాత భద్రతా ఆందోళనలు ముందుకు వచ్చాయి. దీంతో పార్టీ క్యాంపెయిన్ వ్యూహాన్ని సమీక్షించి ప్రత్యామ్నాయ అవుట్రీచ్ ఫార్మాట్లను పరిగణలోకి తీసుకోనుంది. భద్రతా ఆందోళనల నేపథ్యంలో భారీ ర్యాలీలకు బదులుగా డిజిటల్, చిన్న స్థాయి సమావేశాలు లేదా ప్రత్యామ్నాయ ప్రచార పద్ధతులను టీవీకే పరిగణలోకి తీసుకోవచ్చని తెలుస్తోంది. మరోవైపు తొక్కిసలాట ఘటనలో సిబిఐ విచారణ ప్రారంభించింది. ప్రాథమికంగా కేసు నమోదు చేసింది. ఇందులోనూ టీవీకే నాయకులే నిందితులుగా ఉన్నారు. వారే నిందితులు అన్న కోణంలో విచారణ జరగనుంది. సిబిఐ విచారణలో ఏం తేలినా విజయ్ వ్యతిరేకించలేరు. ఎందుకంటే ఆయనే కావాలని సిబిఐ విచారణ తెచ్చుకున్నారు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.